Hello friends, welcome back my channel Gurajada Sudha. చూస్తున్నారా ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో కదా. ఇవి నర్సరీ మేళాకు వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఈ కుండీలో ఏమేమి పెట్టానో చూసారా? బర్డ్స్ చూసారా ఎన్ని వచ్చినాయో? Flowers with birds. చిన్న స్టెమ్మే కానీ మనం ఇచ్చే పోషకాలను బట్టి కుండీలో కూడా బాగా పూస్తాయి. ఇందులో ఎన్ని ఉన్నాయో చూడండి. ఇది బ్రహ్మకమలం. బ్రహ్మకమలం లీఫ్కి పక్క నుంచి లీవ్స్ వస్తున్నాయి, చిన్న లీఫ్. ఇక్కడ మరొకటి పెట్టాను, రీసెంట్గా పెట్టాను ఇది. ఇది టమాటో. ఇదేమో గోరు చిక్కుడు. ఇందులో పేడ కనిపిస్తుంది, ఆవు పేడ. జస్ట్ అలా పెట్టాను, వాటర్ పోసినప్పుడల్లా దానిలో నుంచి పోషకాలు వస్తాయనే ఉద్దేశంతో. ఇది చూసారా మల్బరీ, చిన్న కొమ్మ పెట్టి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది, కానీ మంచిగా ఫ్రూటింగ్ వచ్చింది. రోజెస్తో పోటీ పడుతుంది చూడండి. చూసారా? వన్, ఇంకా టూ, ఇంకా ఫోర్ ఫైవ్ కోసేసాను మొన్నే. ఇదిగోండి త్రీ, అనదర్ ఫోర్. చూసారా ఎంత బాగా వచ్చినాయో కదా. కోసేద్దాం, టేస్ట్ చేద్దాం. పేస్ట్ అయిపోయింది, నా చేతిలోనే పేస్ట్ అయిపోయింది రెడ్గా. క్లారిటీ కనిపిస్తుందా? ఓకే, ఫ్లవర్ చూడండి, రోజ్ ఫ్లవర్స్. అయితే ఒక విషయం చెప్తాను వినండి. హైబ్రిడ్ ఫ్లవర్స్ ఎప్పుడైనా ఈ పువ్వు కోసిన తర్వాత, ఇక్కడ మొగ్గుంది చూడండి, ఇది ఇది పువ్వు కదా, ఇది కోసిన తర్వాత ఇలా వదిలేసామనుకోండి అలానే ఉంటుంది. ఒక two steps, one two steps ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ ఇంకో కొమ్మ స్టార్ట్ అవుద్ది అనమాట. అర్థమైందా? అంటే ఫ్లవర్ కోసిన తర్వాత ఒకటి రెండు, ఈ రెండు స్టెప్పులు కట్ చేసేస్తే ఇక్కడ దాకా మళ్ళీ కొత్త స్టెప్ స్టార్ట్ అవుద్ది. అది హైబ్రిడ్ గులాబీ పెంచే విధానంలో టెక్నిక్. ఓకే, చూసారా వైట్ రోజు చిన్నగా ఉంది. దీని స్పెషల్ ఏంటో తెలుసా? ఇది తీగ గులాబీ. తీగ గులాబీ ఇది చూసారా? ఈ రోజు మంచి స్మెల్ వస్తుంది. పెటల్స్ తక్కువే ఉంటాయి, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఎన్ని ఫ్లవర్స్ బర్డ్స్ ఉన్నాయి చూసారా? బర్డ్స్ చూసారా ఇక్కడ? సూపర్ సూపర్ సూపర్గా ఉన్నాయి. చిన్న స్టెమ్ పెట్టాను, గాడ్స్ గ్రేస్ బతికేసినాయి చూసారా? ఇదే.
ఈ మొక్క విచ్చుకుంది, భలేగా ఉంది కదా. స్మెల్ అయితే సెంట్ స్మెల్లే. ఈ ఫ్లవర్స్ తోటి సెంట్ చేస్తారు కావచ్చు. భలేగా ఉందండి. ముట్టుకోకపోయినా టచ్ చేయకపోయినా కదిలితేనే గాలికి మంచి స్మెల్ వస్తుంది. ఇంకా చాలా బర్డ్స్ ఉన్నాయి. ఈ పాట్ చూడండి ఎలా ఉందో. ఇది వాటర్ టిన్, మట్టి ఇక్కడ వరకే ఉంది సరా. ఇందులో ఏమేమి ఉన్నాయి చూసారా? ఇంకా రోజ్ కాకుండా బీన్స్ కనిపిస్తున్నాయా? బీన్స్ ఇదిగోండి బీన్స్. ఇంకా ఈ కొమ్మలే కట్ చేసి మళ్ళీ పక్కన పక్కన పెట్టేశాను, ఇంకా ఎక్స్ట్రా వచ్చినాయి. చూసారా టమాటా ప్లాంట్ చిన్నది. నేను ప్లేస్ తక్కువగా ఉండటం వల్ల ఒక దాంట్లోనే మూడు నాలుగు రకాలు అలా పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇట్లనే.